నమస్తే, welcome to NHTV. That is Yogi. ఇది యోగి మార్క్ పాలన. గవర్నెన్స్ అంటే ఇలా ఉండాలి. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం అంటే yogiadityanath గారిని చూసి నేర్చుకోవాలనేటువంటి మాట మనం తరచూ వింటూ ఉంటాం. ఒకటి రెండు రోజుల కిందట కూడా మనం ఒక వీడియో కూడా చేసాం. అక్కడ ఏ విధంగా 24 గంటల్లో ఒక 10 నగరాల్లో ఎన్కౌంటర్లు చేసి కరుడు కట్టినటువంటి నేరస్తుల్ని ఈడ్చుకెళ్లి లోపల పడేశారు. ఇది యూపీలో, ఉత్తరప్రదేశ్లో చాలా రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్. దాని కారణంగానే క్రైమ్ రేటు దాదాపు 80-85% ఉత్తరప్రదేశ్లో తగ్గిపోయింది. ఒకప్పుడు ఎలా ఉండేది 17కు ముందు, ఇప్పుడు ఎలా ఉంది, చాలా మార్పులు, చెప్పుకోదగిన స్థాయిలో మార్పులు జరిగింది. డెవలప్మెంట్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా. ఇప్పుడు దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఒక విలక్షణమైనటువంటి కొత్త నిర్ణయం తీసుకున్నారు yogiadityanath. ఆ నిర్ణయం ఏంటంటే civil defence యూనిట్స్ అని ఒక కొత్తగా ప్రారంభించబోతున్నారు. అసలు ఏంటి civil defence యూనిట్స్, దీని ఆబ్జెక్టివ్ ఏంటి, లక్ష్యం ఏంటి అంటే కనుక ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనము పాకిస్తాన్ భారత్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు లాంటివి కావచ్చు, యుద్ధ వాతావరణం కావచ్చు, లేదు ఏదైనా కరువు కాటకాలు, డ్రాట్స్ లేదా వరదలు వచ్చినప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రజల్లో నుంచే కొంతమందిని ఎంపిక చేసి ఈ civil defence యూనిట్స్గా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇది యూపీలో గతంలో 1962 వార్ తర్వాత, యుద్ధం తర్వాత లిమిటెడ్గా ఒక 15-20 జిల్లాల్లో మాత్రమే ఏర్పాటు చేశారు. తర్వాత అవంత యాక్టివ్గా పనిచేయలేదు. ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి 75 జిల్లాల్లో ఈ civil defence యూనిట్స్ని ఏర్పాటు చేశారు. ఇది ఒక పరిపాలనలో ఒక కొత్త ప్రయోగం. దీనికి టైం బౌండ్ కూడా పెట్టారు. 12 నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కావాలి, పట్టాలు ఎక్కాలని చెప్పి అధికారులందరికీ కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇందులో కొత్త విషయం ఏంటంటే ప్రభుత్వం అంటే కేవలము పోలీసులు, అధికారులు, కలెక్టర్లు మాత్రమే కాదు, ప్రజలు కూడా ఇందులో భాగస్వాములు కావాలి అనేటువంటి లక్ష్యంతో ఈ civil defence యూనిట్స్ని పెట్టారు. దీని గురించి కాస్త అసలు ఏంటిది, ఎందుకు పెట్టారు, ఏ విధంగా పనిచేయబోతోంది, దీని గురించి కాస్త క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు విహెచ్పి ప్రతినిధి, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే.
నమస్కారం అండి.
ఏంటి అసలు ఈ civil defence యూనిట్స్? మామూలుగా నేను ఈ జమ్మూ కాశ్మీర్లో అలాగే పంజాబ్లో విలేజ్ డిఫెన్స్ యూనిట్స్ అని అక్కడ లోకల్ పీపుల్ నుంచి కొంతమందిని ఎంపిక చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ కూడా నేను విన్నాను. సో అది ఇది ఒకటేనా, వేరువేరా? అసలు ఏంటి civil defence యూనిట్స్ అంటే ఏంటి? యోగి గారి ప్రయత్నం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక భవ్యమైనటువంటి, ఒక దివ్యమైనటువంటి, ఒక చేతనావృతమైనటువంటి, ఒక అత్యంత ఇంపార్టెన్స్ అంటే ముఖ్యమైనటువంటి ఒక యోజన ఇది. రియల్గా చెప్పాలంటే యోజన అంటున్నాను. ఎందుకు అంటున్నానంటే ప్రస్తుత సమాజంలో రాజుగారు ఒక విషయం చెప్తాను. ఇవాళ మనకు పాకిస్తాన్కు యుద్ధం జరుగుతున్నది, మనం ఏం చేస్తున్నాము, వాళ్ళ మీద మనం దాడి చేస్తున్నామా, మన మీద వాళ్ళు దాడి చేస్తున్నారా, లేకపోతే అసలు ఏం జరుగుతున్నది, మన యొక్క డిఫెన్స్ ఏం చేస్తున్నది, మన యొక్క నేవీ ఏం చేస్తున్నది, మన యొక్క ఆర్మీ ఏం చేస్తున్నది అనేటువంటిది కూడా ఇంత ఉద్రిక్తత ఉండేటువంటి పరిస్థితులలో కూడా ఇటువైపు ధ్యానం పెట్టేటువంటి పరిస్థితి.
అటువైపు వంగేటువంటి, అటువైపు ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేరు ఇవాళ యువత. నిజంగా చెప్తున్నాను, మొన్న అంత జరిగింది కదండి. అంత జరిగినప్పుడు కూడా నేను అనుకుంటాను, అంటే ఈ సోషల్ మీడియా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత చేతన వచ్చింది, అవేర్నెస్ వచ్చింది.
అవేర్నెస్,
కానీ ఒకవేళ అదే లేకపోతే దాదాపుగా నేను మొన్నటి విషయం కూడా చెప్తుంటే దాదాపుగా 75% రెస్పాండ్ చేయరు. ఇంకా 25% of the people in India, మా పెద్దవాళ్ళ కానివ్వండి, ఈవెన్ ఎడ్యుకేటర్స్ కూడా రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితులలో లేనటువంటి పరిస్థితులలో నిజంగా మన సమాజంలో ఏం జరుగుతున్నది, ఏంటి మన పక్కలో ఏం జరుగుతున్నది, మనం ఎక్కడ ఉన్నాము, ఈ సమాజంతో కలిసి ఉన్నామా, సమాజంలో మిళితమై ఉన్నామా, సమాజంలో జరుగుతున్నటువంటి, దేశంలో జరుగుతున్నటువంటి, మన ప్రక్కన జరుగుతున్నటువంటి విషయాలు తెలియనటువంటి పరిస్థితి. మెకనైజ్డ్ లైఫ్స్ అయిపోయినాయి, అంటే యాంత్రిక జీవన విధానాలు అయిపోయినాయి.
మనకేం సంబంధం లేదు, యుద్ధం సైన్యం చేస్తుంది.
మనకేం సంబంధం లేదులే. పక్క ఫ్లాట్లు అపార్ట్మెంట్స్లలో ఉంటే ఎంత దారుణం అంటే, ఒక మనిషి చచ్చిపోయి 3 రోజులు అయిపోతే అది వాసన పట్టిన తర్వాత అరే అక్కడ మనిషి ఏదో వాసన వస్తుందని చూసి అక్కడ మనిషి చచ్చిపోయిందని చెప్పినటువంటి పరిస్థితులు ఎంత దారుణం అంటే ఆ పరిస్థితులలో మనం ఉన్నాం ఇవాళ. అంటే పిల్లలు ఏం చేస్తున్నారో తెలియదు, తల్లిదండ్రులు పోయి వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళ యొక్క ఇన్కమ్ ఏది, వాళ్ళ జాబ్లు, వాళ్ళ కథ, వాళ్ళ లక్షణం, వాళ్ళు వచ్చిన తర్వాత నాన్న నువ్వు ఎక్కడ పోయావు, ఏం చేసావు, ఏంటి అనేటువంటి పరిస్థితులు మన దగ్గర మృగ్యమవుతున్నటువంటి పరిస్థితులు రియల్గా.
యా, ఇప్పుడు మీరు చెప్పింది వెంకటేశ్వర గారు, జనరల్గా ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినారియో.
అటువంటి సమయంలో yes scenario absolute yes like that
మీరు చెప్పింది సొసైటీనే it has become like that. పర్టికులర్గా యూపీలో మనం 2017 యోగి గారు రాకముందు, సీఎం కాకముందు క్రైమ్ రేట్ ఎలా ఉండేది?
కాకము భయానకమైనటువంటి పరిస్థితి.
రేప్లు, మర్డర్లు, వీధుల్లో తిరగడము, అమ్మాయిలు అసలు కాలేజీలకి
6 PM తర్వాత ఆడపిల్లలు తిరిగేటువంటి పరిస్థితుల్లో లేదు, ఉండేది కాదు, యూపీ కాదు, లేదు.
పరిస్థితులు ఉండేది కాదు బీహార్ కానీ యూపీ కానీ. కానీ ఇప్పుడు అలా ఉందా? లేదు. బట్ స్టిల్ అక్కడ ఈ పరిస్థితితో పాటు బోర్డర్ కూడా ఉంది కదా, నేపాల్తో బోర్డర్ ఉంది.
ఎస్ ఎస్ బార్డర్ ఉంది, border.
So infiltrations జరగడానికి ఆస్కారం ఉంది.
Yes yes
బహుశా నేను అనుకోవడం ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని ఈ civil defence,
yes yes civil defence. ఈ civil defence యూనిట్స్ అనేటువంటి ఏంటంటే, మేమున్నాము, యువత ఉంది. ఇవాళ యువత అనేటువంటిది చేతనంగా చేతనా వ్యవస్థలో ఉండాలి, అంటే అన్నిట్లలో ఉండాలి, ఆరితేరి ఉండాలి, చదువులో కానీ సమాజంలో ఉండేటువంటి పరిస్థితులను గమనించడంలో కానీ ఉండేటువంటి పరిస్థితి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నిజంగా భవ్యమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. Civil defence యూనిట్స్ అంటే అర్థం ఏంటంటే trained civilian volunteers. Trained civilian volunteers అంటే శిక్షణాయుతమైనటువంటి కార్యకర్తలు.
ఎస్,
శిక్షణాయుతమైనటువంటి ఏం శిక్షణ ఇస్తారు వాళ్ళు అంటే ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. ఇవాళ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇవాళ విషయం చెప్తున్న ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి, అంటే మెడికల్ క్యాంపులు ఎట్లయితే పెడతామో, మెడికల్ అవసరం ఏదైతే ఉందో, ఫస్ట్ ఎయిడ్ ఏదైతే ఉందో అది అవసరం ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ యొక్క ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం అనేటువంటిది.
ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి ఎవాక్యుయేట్ చేయడం,
తర్వాత ఏదైనా డిజాస్టర్స్ వచ్చాయి, తర్వాత ఏదైనా కెలామిటీస్ వచ్చాయి, తర్వాత ఇంకో గమ్మత్ ఏంటంటే చిన్న విషయం నుంచి కూడా పక్కింట్లో దొంగతనం జరిగింది విషయం, ఓ మధ్యరాత్రి అలర్ట్ కావాలి, అలర్ట్నెస్, వాళ్ళు ఏదో అరుస్తుంటారు. ఇమ్మీడియట్గా ఈ కార్యకర్తలందరూ వెళ్ళి అక్కడ ఏం జరిగింది, ఏంటి, ఎవరితో. అయితే దీనివల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు గ్రాహ్యం అవుతాయి ఆ పిల్లలకు, యువతకు.
అవును.
నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే వాళ్ళ యొక్క బంధాలు, వాళ్ళ యొక్క హ్యాండ్ సెట్లు అంటే ఎట్లా పెరుగుతాయంటే వాళ్ళు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళతో, వీళ్ళందరితో కనెక్ట్ అయి ఉంటారు.
వీళ్ళందరితో కనెక్ట్ అయి ఉంటారు. అవును.
వీళ్ళందరితో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఏ సమయాన ఏం జరుగుతున్నది అనేటువంటిది వీళ్ళు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వీళ్ళతో కొల్యూడ్ అవ్వడం, తర్వాత ఈ యూనిటీ అనేటువంటిది వీళ్ళలో వచ్చేస్తుంది.
తర్వాత గ్యాప్ కూడా ఉంటుంది. మామూలుగా ఏదైనా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎనీ ఎమర్జెన్సీ, అది ఏదైనా కావచ్చు.
ఎమర్జెన్సీ,
నిన్న మొన్న మనం చూసాం కదా పాకిస్తాన్ భారత్కి మధ్య అలాంటి పరిస్థితి కావచ్చు, లేకపోతే హుదూద్ లాంటి తుఫాన్లు కావచ్చు, ఎర్త్ క్వేక్స్ కావచ్చు.
ఎస్, తుఫాన్లు వచ్చిన
ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అధికారులు వస్తారు, పోలీసులు వస్తారు, ఇవన్నీ తర్వాత.
తర్వాత
కట్ ఇమీడియట్గా వాళ్ళకి హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు ఎవరుంటారు అనేటంటే కనుక
ఫస్ట్ ఎయిడ్ అనేటువంటి అంటే ఫస్ట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ కానీ, first చేసేటువంటి వర్క్ కానీ ఎవరు చేయాలి?
yes
లోకల్ వాళ్ళు చేయాలి, రియల్గా చెప్పాలి.
correct,
అయితే ఆ లోకల్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అదే civil defence units.
exactly, that is గొప్ప ప్రయత్నం అది.
గొప్ప ప్రయత్నం. అయితే విషయం ఏంటంటే సమాజంలో ఇంకొక విషయం కూడా చెప్తానండి. ఒక ఊర్లో ఎవరో వస్తుంటారు, ఎవరో పోతుంటారు. ఇవాళ టెర్రరిస్ట్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండి ఒక ఇంట్లో దాచుకొని ఒక ఇంట్లో కొన్ని రోజుల నుంచి ఉండి వాడు ఏదో చేస్తూ ఏదో చెప్తూ పళ్ళబండో ఇంకేదో ఇంకేదో నడుపుతూ ఉంటుంటాడు. ఉండి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ గమనిస్తూ ఇక్కడి నుంచి వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళని కూడా కనుక్కునేటువంటి శక్తి వీళ్ళలోకి వస్తుంది. ఈ ఊరికి ఎవరు వస్తున్నారు, మన ఊళ్ళో ఎవరు థ్రెటనింగ్ ఏమైనా ఉందా, ఎవరైనా ఈ టెర్రరిస్టులు ఎవరైనా ఇంకా అనుమానాస్పద పరిస్థితులు ఏమైనా జరుగుతున్నాయా, స్లీపర్ సెల్స్ ఉంటారు, ఇవన్నీ జరుగుతున్నాయా అనేటువంటి ఒక అవగాహన కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి వీళ్ళకి ఇచ్చేటువంటి ట్రైనింగ్లో అది ఉంటుంది.
స్లీపర్ సెల్స్ ఉంటారు, అవును అవును.
అయితే వాళ్ళు ఒక్కటే కాదండి, ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు డాక్టర్స్గా పనిచేస్తారు, వాళ్ళు ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్గా పనిచేస్తారు, వాళ్ళు తర్వాత డిఫెన్స్ ఆఫీసర్స్గా పనిచేస్తారు, వాళ్ళు ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చేటువంటి ఒక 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 మంచి కమ్యూనికేషన్ వర్కర్స్గా పనిచేస్తారు, వారధిలాగా పనిచేస్తారు.
వారధిలాగా ప్రజలకి అండ్ అధికారులకు లేదా ప్రభుత్వ యంత్రాంగాలకు మధ్య.
ఎస్, మధ్య వాళ్ళు వారధిలాగా పనిచేస్తూ ఉంటారు.
అవును
కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒక్కరే కాదండి, ఆ పిల్లలొక్కరే కాకుండా తల్లిదండ్రులు యాక్టివేషన్ అవుతారు, అక్కడ ఉండేటువంటి సమాజం యాక్టివేట్ అవుతుంది.
అవును.
దానివల్ల మనకు జరుగుతున్నటువంటి ఇమ్మీడియట్ ఎఫెక్ట్గా మనకు అక్కడ జరుగుతున్నటువంటి అవన్నీ కూడా గవర్నమెంట్కి తెలుస్తాయి. తర్వాత చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఇమ్మీడియట్గా జరిగిపోతాయి. ఇంత బ్యాక్గ్రౌండ్ ఆలోచించి ఈ యొక్క civil defence యూనిట్స్ అనేటువంటిది పెట్టినటువంటి విషయం. అయితే దీనికి ఇంకొక బ్రహ్మాండమైనటువంటి 1962లో ఇవి కొన్ని పెట్టారు. అయితే అప్పుడు వారి తర్వాత
వారి తర్వాత ఒక 20 జిల్లాల్లో 25 జిల్లా
15 డిస్ట్రిక్ట్స్లలో పెట్టారు. దాని తర్వాత 2015లో ఒక 9 డిస్ట్రిక్ట్స్లలో పెట్టారు. ఇవి మంచిగా అయినాయి. తర్వాత మళ్ళీ దాన్ని చూసేటువంటి వాళ్ళు లేక ఏమైతే కొలాప్స్ అయ్యాయి.
అవసరం. అవును.
ఉన్న ఫ్యాక్ట్. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు వారు చేస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి మేజర్ పాయింట్ ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఏంటంటే, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ను కమాండర్గా పెడుతున్నారు ఇవాళ.
అంటే వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడానికి.
వీళ్ళందరినీ కోఆర్డినేషన్ విత్ ఇన్ 12 to 18 మంత్స్లలో, ఇప్పుడు రాబోయే 12 to 18 మంత్స్లలో వీటన్నిటిని అంటే ఎక్కడెక్కడ ఏ డిస్ట్రిక్ట్లలో ఎక్కడ ఏ క్లస్టర్లో అయితే బాగుంటుంది, ఎక్కడైతే బాగుంటుంది అనేటువంటిది అక్కడ వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒక బిల్డింగ్, ఒక ఆఫీస్ ఏర్పరచడం, దానికి ఒక కొంతమందిని ఒక యూనిట్ని ఏర్పరచడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును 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 ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం,
అంటే చాలా ఫాస్ట్గా చాలా ర్యాపిడ్గా ఇవి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవి కనుక సక్సెస్ అంటే ఇవన్నీ కంప్లీట్ అయ్యి వీళ్ళందరూ కనుక ఒక కార్యోన్ముఖంగా కనుక వీళ్ళు కనుక వచ్చేస్తే వండర్ఫుల్ అండి. వండర్ఫుల్ అంటే ఇంకా మనం మంచి గవర్నెన్స్ వస్తుంది, మంచి గవర్నెన్స్ వస్తుంది.
మంచి గవర్నెన్స్,
అక్కడ ఉండేటువంటి సస్యశ్యామలం అంటే ఒక విషయం చెప్తాను, రామరాజ్యం వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే క్రైమ్ రేట్ తగ్గుతుంది, ఇన్ఫిల్ట్రేటర్స్ కూడా ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు రాజా.
క్రైమ్ రేట్ ఇంకా తగ్గుతుంది, ఇన్ఫిల్ట్రేషన్స్ కూడా కొంత తగ్గడానికి ఇండైరెక్ట్లీ హెల్ప్ అవుతాయి.
ఇన్ఫిల్ట్రేటర్స్ వచ్చేటువంటి పరిస్థితి, తర్వాత టెర్రరిజం ఉండేటువంటి పరిస్థితి, స్లీపర్ సెల్స్ పరిస్థితి. ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్ ఇంతవరకు కూడా కొన్ని కొన్ని రిమోట్ విలేజెస్లలో కూడా అరే ఏమో జరిగిందటండి అనేటువంటి పరిస్థితులు.
అవును
ఇవాళ వాళ్ళు ఉన్నారనుకోండి, ఇవాళ వాళ్ళు ఆ యొక్క దగ్గరుండేటువంటి పట్టణానికి, టౌన్కు, ఆ యొక్క విలేజ్కి, ఆ యొక్క రిమోట్ ఏరియాకు కూడా వీళ్ళు కనెక్టింగ్ ఉంటారు. ఎందుకుంటారు? అక్కడ ఉండేటువంటి మెజిస్ట్రేట్ కంటే ఒక మెజిస్ట్రేటే దీని కమాండర్ కాబట్టి అక్కడ ఉండే కలెక్టర్స్ కానీ, అక్కడ ఉండేటువంటి ఆపరేషన్ అధికారులకు కానీ, తర్వాత ఎంఆర్ఓస్ కానీ, ఎండిఓస్ కానీ, తర్వాత ఈ యొక్క ఏది గవర్నమెంట్ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళందరితో కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది.
కరెక్ట్.
ఆ అవేర్నెస్ మనకు వాళ్ళ యొక్క భవ్యతకు పనిచేస్తుంది, వాళ్ళకి సమాజ భవ్యతకు పనిచేస్తుంది, ఆ యొక్క యూనిట్కి పనిచేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా భవ్యమైనటువంటి ఇవాళ నిజంగా దీన్ని మనం వేణుండ పొగడాల్సినటువంటి
మిగతా స్టేట్స్ కూడా తీసుకోవాలి. మిగతా స్టేట్స్ కూడా దీన్ని ఎగ్జాంపులరీగా తీసుకొని దీన్ని ఫాలో అయితే చాలా ఉపయోగపడుతుంది.
అనుకరించాలి. డెఫినెట్గా దీన్ని చేసేటువంటి పరిస్థితులు చాలా ఉపయోగపడుతుందండి.
అయితే ఇది ఇంకా పట్టాలెక్కాలి కాబట్టి డెఫినెట్గా అప్పుడు మరి కొంతమంది దీని రిజల్ట్స్ చూస్తారు. అఫ్కోర్స్ ఇది కంప్లీట్గా కొత్తదని చెప్పలేం, గతంలో ఇంప్లిమెంట్ చేశారు కానీ పూర్తి స్థాయిలో చేయలేదు.
గతంలో చేశారు. ఇప్పుడు పంజాబ్లో చేశారు కొద్ది రోజులు, కొద్ది నెలలు గడిచిందంతే, కొద్ది నెలలు చేశారు, సంవత్సరాలు కూడా కాదు.
ఇప్పుడు పూర్తి స్థాయిలో చేస్తారు. అస్సాము, అరుణాచల్ ప్రదేశ్లో కూడా కొంత చేశారని చెప్తారు.
అంటే అక్కడ ఏంటంటే
అస్సాం ఆయుధ శిక్షణ కూడా, వెపన్ ట్రైనింగ్ కూడా ఇచ్చారు అని చెప్పారు.
ఆయుధ శిక్షణ ఇచ్చారు కొంతమంది దానికి. ఇప్పుడు అగ్నివీర్ కూడా ఎంత బ్రహ్మాండమైనటువంటి 4 years అది 4 years 4.5 years నడుస్తూ ఉంది.
4 years 5 years అంతే.
అంటే విషయం ఏంటంటే ఇవాళ ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థి ఫిజికల్గా ఈయన he is fit for that అని చెప్పి అంటే అతను 56,000 అండి.
ఇచ్చుకుంటూ 4 years, 4.5 years undergoing training.
చాలామంది విమర్శించారు అగ్నివీరు ఎందుకని చెప్పి. మొన్న జరిగినటువంటి ఈ వార్లో కూడా అగ్నివీరుల పాత్ర చాలా ఉంది, చాలా కంట్రిబ్యూట్ చేశారు.
చాలా ఉంది, చాలా కంట్రిబ్యూట్ చేస్తారు.
మరి
ఒకటి, ఇవాళ ఇజ్రాయిల్ ఒక చిన్న కంట్రీ అండి.
అక్కడ ఉంది ఈ వ్యవస్థ.
ఎస్, అక్కడ వాళ్ళ విద్యా విధానంలోనే, విద్యా వ్యవస్థలోనే వాళ్ళకి ట్రైనింగ్ క్యాంప్స్ ఉన్నాయి.
అవును.
అన్నీ వాళ్ళు తపంచా నుంచి మొదలు పెడితే వాళ్ళు AK-47 వరకు వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారు. వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని అవసరమైనప్పుడు మేము కూడా ఉన్నాం. మనం ఒక ఎపిసోడ్ చూసాం వాళ్ళది. అంటే ఒక నలుగురు లేడీస్ ఏం చేస్తారంటే, డాక్టర్స్ వాళ్ళు ఏంటంటే ఒక ఆమె గైనకాలజిస్టు, ఒక ఆమె హార్ట్ స్పెషలిస్టు, ఇంకొక ఆమె ఏమో న్యూరాలజిస్ట్, ఇట్లా స్పెషలిస్ట్ వాళ్ళు డ్యూటీ చేశారు. డ్యూటీ చేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చి వాళ్ళంతా ఎపిసోడ్ చూపెట్టారు. బయటకు వచ్చేసి ఇమ్మీడియట్గా వాళ్ళ కార్లలో ఉండేటువంటి ఈ సివిల్ డ్రెస్సెస్ ఇప్పేసి వాళ్ళు మిలిటరీ డ్రెస్ వేసేసుకున్నారు. వాళ్ళ లోపల ఉన్నటువంటి AK-47 that is ఒక అత్యాధునికమైనటువంటి ఆయుధాన్ని తీసుకున్నారు. తీసుకుని బయలుదేరుతున్నారు. వేర్ they are going అంటే వాళ్ళకి ఆ కరెక్ట్ టైంకు వాళ్ళకి అక్కడ కాల్ వచ్చిందట, మీరు you come to the come and join in that war అని చెప్పేసి.
అవును అవును
వాళ్ళు ఇక్కడ పనిచేశారు వితౌట్ టేకింగ్ ఎనీ రెస్ట్. ఆ నలుగురు కూడా తయారైపోయి వెంటనే డ్రెస్సెస్ వేసుకున్నారు, పట్టేసుకున్నారు, వెళ్ళిపోతున్నారు.
అవును. ఇజ్రాయెల్లో ఆ వ్యవస్థ ఉంది.
దాని ఆపరేషన్ ఏంటి, దాని కత్తి ఏంది, దాని లక్షణం ఏంటంటే ఇదివరకు వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటేనే కదా అది వచ్చింది.
Well trained, well trained.
Well train. అందుకొరకే ఇవాళ అగ్నివీర్ కూడా ఇప్పుడు దేశం మీద ఉండేటువంటి ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క భక్తి, ఆ యొక్క భావన అనేటువంటిది వాళ్ళకు కలగాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఆ అగ్నివీర్ అనేటువంటి దాన్ని చేశారు.
ఈ విమర్శిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక విషయం తెలియాలి వెంకటేశ్వరరావు, జాబ్కి సర్వీస్కి తేడా తెలియాలి.
తెలవాలి
డిఫెన్స్లో పనిచేయడం అనేది జాబ్ కాదు, సర్వీస్.
కాదది.
అది దేశానికి సేవ చేస్తున్నట్టు లెక్క.
Absolutely, absolutely yes,
even Agniveer కానివ్వండి, లేదా 15 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు కానివ్వండి, అది సేవ చేస్తున్నట్టు లెక్క.
anybody. ఇప్పుడు ఇవి కూడా the civil defence units ఏదైతే ఉన్నాయో ఇవి కూడా సేవనే, వాలంటీర్స్ అంటున్నాం మనం.
ఇది కూడా సేవ. ఎస్ yes, అవును,
Yes, this is one kind of ఒక సమాజానికి చేసేటువంటి సర్వీస్ ఇది, సమాజానికి చేసేటువంటి సర్వీస్.
సర్వీస్. అవును అవును,
ఆ భావన ఒక సంవత్సరం, ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ యొక్క భవ్యత అనేటువంటిది, ఆ యొక్క పేట్రియాటిజం అనేటువంటిది, దేశభక్తి అనేటువంటిది వస్తుంది వాళ్ళలో.
పేట్రియాటిజం, దేశభక్తి. అవును
అది కలిగించడానికి ఇది చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ అగ్నివీర్ చేసినటువంటి వాళ్ళని ఒక్కసారి ఇంటర్వ్యూ తీసుకుంటే ఎంత బ్రహ్మాండంగా చెప్తున్నారంటే, yes we are ready to go, మాకు మధ్యరాత్రి కూడా మాకు ఫోన్ వస్తే మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.
అవును,
అది సివిలియన్స్ అడగండి చెప్తున్నాను. అంటే నేను అనేది ఏంటంటే ఆ స్పిరిట్ రావాలి.
ఆ స్పిరిట్ కావాలి.
ఆ స్పిరిట్ ఎప్పుడు వస్తుంది అంటే తనకిచ్చేటువంటి ట్రైనింగ్ని బట్టి వస్తుంది. తర్వాత సమాజంలో ఉండేటువంటి పరిస్థితులను కొన్ని రోజులు గమనించి, కొన్ని రోజులు వాళ్ళతో మిళితమై వాళ్ళతో, ఇవాళ ఒక విషయం చెప్తున్నాను రాజుగారు, ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే ప్రొద్దునట్టు లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు చదువు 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 చదువు. మన దేంట్లో చదువు ఏం లేదు, A plus B Whole square is equal to A square plus B square plus 2ab. ఇంకేంటంటే నువ్వు ఈ థీరమ్స్ అన్ని నువ్వు బట్టి పట్టు, ఇవి నువ్వు ఫస్ట్ రావాలి, నువ్వు ఫస్ట్ రావాలి, నువ్వు ఫస్ట్ రావాలి, నువ్వు ఫస్ట్ రావాలి.
బట్టి పట్టు అని చెప్పి
వాళ్ళ వాళ్ళ మెదళ్ళల్లో పడింది అదే. పిల్లలు నిజంగా చెప్తున్నాను, సమాజం ఏంది, సమాజం యొక్క పరిస్థితులు ఏంది, మనం ఎక్కడున్నాము, మన సమాజంలో మన రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేటువంటి భావన ఈవెన్ తల్లిదండ్రులు కలిగిస్తలేరు, ఆ పిల్లలకు రావడం లేదు.
మన రెస్పాన్సిబిలిటీ ఏంటి,
ఇంకొక విషయం, విద్యా విధానం కూడా అదే విధంగా ఉంది. ఇవాళ నైతిక విద్య ఎక్కడుందండి? ఇవాళ ఎవరిని చదువుతున్నాం మనం? ఇవాళ ఔరంగజేబు చదువుతున్నాం, బక్తియార్ ఖిల్జీని చదువుతున్నాం, బాబర్ చదువుతున్నాం, అక్బర్ చదువుతున్నాం. ఏంటి ఇవన్నీ? ఎవరు వీళ్ళంతా? వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది? మనకేం చేశారు వీళ్ళు?
విలన్లని హీరోలుగా చిత్రీకరిస్తూ పాఠ్యాంశాలు, పుస్తకాలు ఇప్పుడు కొన్ని డెకేడ్స్ నుంచి అదే జరుగుతుంది.
విలన్లను హీరోలుగా చిత్రీకరిస్తూ పుస్తకాలు,
ఇప్పుడు ఏదో ప్రయత్నం జరుగుతుంది ఎన్ఈపి ద్వారా, ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా.
ఎడ్యుకేషన్ సిస్టమ్ పాలసీ ద్వారా ఆ పూర్తి స్థాయిలో జరగలేదండి, జరగాలి, ఇంకా జరగాలి, ఇంకా చాలా ఉంది విషయం.
ఇంకా జరగాలి, ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. అవును.
అంటే నేను అనేది ఏంటంటే ఒక పవిత్ర భావన, ఒక పెద్దవాళ్ళకు పవిత్ర భావన, ఇప్పుడు ఒక స్త్రీ మీద ఒక పవిత్ర ఎత్యనార్యంచు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఒక స్త్రీ మీద ఉండేటువంటి గౌరవం, మన స్త్రీలను ఏ విధంగా వాళ్ళ అవతలి వాళ్ళు చూస్తున్నారు, విధర్మీయులు ఏ విధంగా మన స్త్రీలను ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళ లవ్ జిహాద్ ఏంటి విషయం చెప్తున్నా అండి. ఇవాళ జేఎన్యూలో ఒక యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? దేశ్ తుకుడే తుకుడే హోంగా ఇన్షియల్లా ఇన్షియల్లా, ఇవన్నీ వింటూ కూడా హర్ ఘర్ మే అఫ్జల్ గురు పైదా హోగా. అరే అఫ్జల్ గురు, ఇప్పుడు పిల్లలకు కూడా అరే అఫ్జల్ గురు ఎవరు, వాడు ఏం చేశాడు, దేశానికి ఏం నష్టం చేశాడు, పార్లమెంట్ మీద వాడు దాడి చేశాడు, అత్యున్నతమైనటువంటి దేవాలయం అనుకోవాలి అది, అటువంటి దేవాలయాన్ని దాని మీద బాంబు వేశాడు వాడు, అటువంటి వాడిని ఉరిదీస్తే ఘర్ ఘర్ మే పైదా హోగా.
దేవాలయం లాంటిది.
అరే ఇటువంటి వాళ్ళు ఎవరు మనకు శత్రువులా, మనకు మిత్రులా, మనం వాళ్ళకి ఏం ఎటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళది, మనం ఏం పరిస్థితి చూడాలి,
అఫ్జల్ గురు కసబ్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడ సమాధులు కట్టించి వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించే పరిస్థితి ఉన్నటువంటి ఆ పరిస్థితి అది చాలా దురదృష్టకరం.
వాళ్ళ పూజలు చేసేటువంటి పరిస్థితి. అట్లా కాదు, ఉరెందుకు తీశారు అడిగినటువంటి పరిస్థితి.
మీరు అన్నట్టు ఆ లవ్ జిహాద్ కూడా ఇప్పుడు ఈ మధ్య చర్చ దాని గురించి తక్కువ జరిగింది.
ఇంకొక
కానీ లవ్ జిహాద్ అనేది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. అది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య.
సరే, ఇవాళ సోషల్ మీడియాలో ఒక విషయం చెప్తాను రాజు గారు.
అది
ఈ రోజు చూసినటువంటి సోషల్ మీడియాలో ఎక్కడ యూపీలోనో ఎక్కడ జరిగిందో, యూపీ మధ్యప్రదేశ్ అనుకుంటాను. విషయం ఏంటంటే అమ్మాయిని తీసుకెళ్ళి వాడు
వివాహం చేసుకో
వివాహం చేసుకొని ఒక ఇంట్లో ఉన్నాడు. పోలీసు వాళ్ళు ప్లస్ తండ్రి వెళ్ళి అయితే ఆ అమ్మాయి ఏమన్నదంటే, నేను మేజర్ను, మీరే చెప్పడానికి అది ఇది అని చెప్పేసి పోలీసు వాళ్ళు అన్నాడు. వాడు ఇంకా పెద్ద అదిగా చేసి who are you to tell, who are you to ask అది అని చెప్తే వాడు పక్కకు తీసుకొచ్చి ఏమ్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఏంది, నువ్వు ఎవరు, నీ పేరు ఏంటంటే వాడు తెలుగు పేరు చెప్పాడు. తెలుగు పేరు చెప్తే నీ ఆధార్ కార్డు అంటే లేదంటాడు వాడు. ఆ ముందు లోపల నుంచి పాకెట్ తీసి అదని చేస్తే ఈ 8 కార్డ్స్ దొరికినాయి వాడి
8 ఆధార్ కార్డులు.
8, ఒక దాని మీద ముస్లిం పేరు, ఒక దాని మీద రెండింటి మీద హిందూ పేర్లు, ఇట్లా వాడి మొత్తం డిఫరెన్స్ చూసేస్తే అరే నీ ఫోన్ ఎక్కడ ఉందిరా అంటే వాడు ఫోన్ లేదంటాడు. వాడు లోపలికి పోయి వెతికితే ఫోన్ దొరికితే ఆ ఫోన్ తీసేస్తే వాడు ఆల్రెడీ వాడు 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. వాడు
సో ఇదే పని, మతం మార్చడము, వివాహం చేసుకోవడము, పెళ్లి చేసుకోవడము, తర్వాత
ఇదే పని వాడిది మనం చేసుకోవడం, వాళ్ళను ఉపయోగించుకునేంత వరకు ఉపయోగించుకొని వాళ్ళని వదిలిపెట్టేయడం, లేకపోతే అమ్మేయడం. భయానకమైనటువంటి దృశ్యం ఇదంతా జరుగుతున్నటువంటి
మేడాలు ఒక్కోసారి వాళ్ళని కూడా ఉగ్రవాద కార్యకలాపాలకు వాడుకోవడం చాలా జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి.
వాడుకోవడం, వాళ్ళు వీళ్ళు చాలా జరుగుతున్నాయి.
ఇలాంటి వాటన్నిటికీ కూడా చెక్ పెట్టాలంటే ఈ వ్యవస్థ కూడా కొంతవరకు హెల్ప్ అవుతుంది.
ఎస్ civil defence units అనేటువంటి ఉంటే సమాజంలో మన పక్కకు జరుగుతున్నటువంటి ఏం అన్యాయాలు జరుగుతున్నాయి, ఏం అకృత్యాలు జరుగుతున్నాయి, ఏమి దేశభక్తికి లేకుండా జరుగుతున్నటువంటి విషయాలేంటి, దేశ ద్రోహులు ఎవరున్నారు, దేశభక్తులు ఎవరున్నారు అనేటువంటి ఆ యొక్క డిఫరెన్సెస్ కనుగొనేటువంటి పరిస్థితి ఆ లోకల్ పిల్లల దగ్గర వస్తుంది, డెఫినెట్గా వస్తుందండి.
వస్తుంది, అవేర్నెస్ వస్తుంది.
అవేర్నెస్ వస్తుంది, ఆ డిఫరెన్స్ వాళ్ళకి తెలిసిపోతుంది. కానీ అచేతనంగా ఏంటండి వాళ్ళ చదువులు చదువులు చదువులని వాళ్ళని అది చేసేసి, వాళ్ళు సోషల్గా వాళ్ళ యొక్క బ్రెయిన్ కూడా లేకుండా చేసేసి, ఇవాళ ఏం లేదు, మా పుస్తకం పట్టుకోడు, రాసుకోడు, చేసుకుండు, అదే పరిస్థితి జరుగుతుంది.
రాసుకో, అవును,
కాబట్టి అనేది ఏంటంటే తల్లిదండ్రులు కూడా కొంత వాళ్ళ పిల్లల మీద, వాళ్ళు ఇవాళ ఇంకొక విషయం కూడా, తల్లిదండ్రులు ఇవాళ బయటికి వాళ్ళు వెళ్తున్నారు, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క మూమెంట్స్ ఎక్కడున్నాయి అని గ్రహించాల్సినటువంటి అవసరం తల్లిదండ్రుల మీద ఉంది.
కరెక్ట్, అవును,
ఇవాళ అదంతా జరగడం కాబట్టి ఇప్పుడు ఇక్కడ చేస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్లో చేసినటువంటి ఈ civil defence యూనిట్స్ ఏవైతే ఉన్నాయో భవ్యంగా పనిచేస్తాయి. ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి మార్పుకి ఇది ఒక తార్కాణం.
ఎస్, కరెక్ట్. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం, అభినందించాల్సింది. Thank you very much Venkateswararaju గారు, ధన్యవాదాలు. మరి యూపీ cm yogi adityanath గారు ఇంతవరకు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు. అది గవర్నెన్స్లో, లా అండ్ ఆర్డర్లో. ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో పబ్లిక్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు, ప్రజల్ని భాగస్వాములుగా చేస్తున్నారు. చాలా గొప్ప ప్రయత్నం ఇది. గతంలో జరిగింది, ఇప్పుడు పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఈ యొక్క మోడల్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి ప్రయత్నం మిగిలిన రాష్ట్రాల్లో కూడా చేస్తే బాగుంటుందన్నటువంటి అభిప్రాయాలు ఇప్పటికే వ్యక్తమవుతున్నాయి. మరి మీరు మీ అభిప్రాయాలను కూడా మీరు తెలియజేయండి కామెంట్స్లో. యూపీ cm yogi adityanath గారి గవర్నెన్స్ పరిపాలనా తీరు పట్ల, అలాగే ఈ పర్టికులర్గా ఈ civil defence యూనిట్స్ వ్యవస్థ పట్ల కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.